Hi friends, welcome back to my channel Vicky ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోచమ్మ బోనాలు అంటారు కదా, సో అదైతే జరుపుతున్నారు. పోచమ్మ పండుగ అయినా సరే ఎల్లమ్మ పండుగ అయినా సరే ఇంటికాడైతే ఉండరు నాటుకుపోయేటోళ్ళు. మా అమ్మ అయితే పొద్దున్నే నాటుకు వెళ్ళిపోయింది. ఒక్కరోజు ఇంటికాడ ఉంటే వెయ్యి రూపాయలు నాగంట. ఇప్పుడు నేను పొద్దుటి నుంచి అంటే చేసిన పనేం లేదు, ఆల్రెడీ ఊడవడం చల్లడం ముగ్గేయడం అంతా అయిపోయింది. కానీ మళ్ళీ వర్షం పడి ముగ్గు మొత్తం పోయింది. సో ఇక మళ్ళీ వేసేంత ఓపిక కూడా లేదు. ఇక గిన్నెలన్నీ ఉన్నాయి, అవన్నీ తోమాలి. ఇక మా అమ్మ అయితే ఇంత మునిపే నాటుకుపోయింది. వచ్చేసరికి ఒకటిన్నర రెండు అవుతుంది అని చెప్పింది అనమాట. ఇప్పుడు మా అమ్మ వచ్చేసరికి నేనైతే బోనం చేసి రెడీగా పెట్టు, వచ్చిన తర్వాత నేను కుంకుమ పసుపు పెట్టి మొక్కుతాను అని చెప్పింది. ఇవన్నీ ఎలా చేయాలో ఏమో, నేనైతే ఫస్ట్ టైం బోనం చేయడం, ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా సరే మా అమ్మే బోనం చేస్తుంది. మరి నేను ఎలా చేస్తాను ఏంటి అని చెప్పి ఈ వీడియో పొద్దుటి నుంచి మేము గుడికి వెళ్ళేంత వరకు వీడియో అయితే వీలైనంత వరకు షూట్ చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం ఖచ్చితంగా డిజైన్ చేస్తాను, ఓకేనా? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా?
చిన్న రిక్వెస్ట్ అండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. ఈ బీరకాయలు అయితే మొన్న అమ్మ పనికి పోయినప్పుడే తీసుకొచ్చింది. ఇక ఏం కూర వండాలో తెలియట్లేదు, బీరకాయలు ఒక్కటే ఉన్నాయి ఇంట్లో. ఇక బీరకాయ ఎగ్గు చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను.
చూడండి వర్షం ఎంతలా పడుతుందో అసలు.
కాసేపు వర్షం పడితే మళ్ళీ వెంటనే తగ్గిపోతుంది, మళ్ళీ వెంటనే తగ్గిపోయింది అనుకునేసరికి మళ్ళీ వర్షం పడుతుంది. ఈ వర్షంకి అసలు ఏం పని చేయాలో కూడా అసలు అర్థం కావట్లేదు.
బీరకాయ
బీరకాయ ఎగ్గు కర్రీ అయితే చేశాను. ఇక పిల్లలు కూడా తినిపించేశాను. ఇక వాళ్ళు తిన్నారనుకోండి ప్రశాంతంగా పని చేసుకోవచ్చు కదా. చిన్నోన్ని పడుకోబెట్టేశాను. ఇక నా పని నేనైతే ఫాస్ట్ గా చేస్తున్నానంట, ఎందుకంటే టైము అటు చూసి ఇటు చూసేసరికి ఒకటి కావస్తుంది. మా అమ్మ అయితే రెండు గంటలకు వస్తానని చెప్పింది కదా, ఇక పని చేయకుంటే మళ్ళీ ఏమన్నా అంటది. ఎందుకంటే ఏమన్నది కానీ మళ్ళీ బోనాలన్నీ ఒక్కసారే వచ్చాయనుకోండి, మా ఇంట్లో పని తీరకుంటే బాగుండదు కదా. అందుకే ఇక ఫాస్ట్గానైతే ఈ బట్టలు పిండేసి ఇక స్నానం చేయడమే, ఏం లేదు. వేస్ట్గా పొద్దున బట్టలు అయితే నానబెట్టేశాను. మా అమ్మ అయితే అంటుంది ఎందుకు నానబెట్టావని, ఇక మా అమ్మ లేదు కదా అని చెప్పి ఫాస్ట్గా అయితే పిండేసి. పెళ్ళైన తర్వాత రెండోసారి అనుకుంటా నేను పోషమ్మ పండుగ.
ఉన్నాను.
మా గుడి అయితే ఊరికి లాస్ట్లో మా స్కూల్ సైడే ఉంటుందన్నమాట.
పిండడం
అప్పుడప్పుడు నేను పనికి వెళ్ళేదాన్ని. పనికి వెళ్ళినప్పుడు అయితే మంచిగా ఆ గుళ్ళో మొక్కుకునేదాన్ని అనమాట. ఎందుకంటే మంచి ప్రశాంతంగా ఉంటుంది కదా. అదే మామూలుగా ఇప్పుడు గుడి టైంలో అంటే ఈ పూజ జరుగుతున్న టైంలో వెళ్ళామనుకోండి, అస్సలు అందులో లోపలికి పోవడానికి అసలు ప్లేస్ ఉండదన్నమాట. అందుకే ఒక్కసారి నేను ఎప్పుడో పత్తి ఏరడం కోసం వెళ్తారు కదా బయటికి, అప్పుడు వెళ్ళినప్పుడైతే అప్పుడు చూశానన్నమాట గుడి లోపల ఎలా ఉంటుందో. అప్పటి వరకు చూడలేదు. ఇక బయట ఫుల్గా వర్షం పడుతుంది కదా అని చెప్పి నీళ్ళన్నీ పోయే వరకు ఉంచి బట్టలు అయితే నేను ఒక రూమ్ హాల్లో ఉంటుంది, ఇక ఆ హాల్లోనైతే వేసేసాను.
ఇటు ఇక్కడ
ఎందుకంటే ఇక ఎప్పుడు ఎండినా కూడా పర్లేదు కదా. బట్టలు కూడా మేము కొన్ని కొన్ని తీసుకొచ్చుకున్నాము, ఎందుకంటే వచ్చేటి పండుగలు కదా, ఎట్లాగో ఇప్పుడు బట్టలు కొనుక్కుంటాము, ఎందుకు అనవసరంగా ఎక్స్ట్రా లగేజ్ అని చెప్పి కొన్ని కొన్ని బట్టలు అయితే ఆనే పెట్టేశామన్నమాట. లిమిట్గానే తెచ్చాను, అందుకే ఇప్పుడు బట్టలు ఎక్కువ పిండాల్సి వస్తుంది. ఇక పని అయితే అయిపోవచ్చింది.
అమ్మాయి నేను
ఇక నేను స్నానం చేసి ఫాస్ట్గా బోనం అయితే చేయాలి, లేకపోతే నాకు భయం వేస్తుంది మా అమ్మ ఎప్పుడెప్పుడు వస్తుందా ఏంటి అని చెప్పి టెన్షన్గా పని చేస్తున్నాను. ఇక మా రిత్విక్ అయితే ఆడుకోవడానికి ఎవ్వరూ లేరు పాపం. చూడండి వాడు ఎట్లా ఒక్కడే ఆడుకుంటున్నాడు. అక్కడ ఉంటే మంచిగా స్కూల్కి వెళ్ళేటోడు. ఇక్కడ కూడా స్కూల్లో మాట్లాడినా కాకపోతే కొత్త స్కూలు, మళ్ళీ ఇంత వర్షం పడుతుంది, ఈ బురదలో వాడు ఎక్కడికి వెళ్తాడని చెప్పి నేనే పంపించలేదు.
అక్కడ
వ్యాన్లపై వ్యాన్లు వచ్చిన అలవాటు కదా, ఈ బురదలో వాడు నడవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇక నేనే రోజు తోలొస్తున్నాను అనమాట. రెండు రోజులు వెళ్ళిండు అంతే, ఇక బంద్ చేసిండు. అంటే మళ్ళీ వెళ్ళాలి. ఇక ఈరోజు బోనాలు కదా అని చెప్పి పంపించలేదు. మళ్ళీ రేపు కూడా మాకు ఒక ఫంక్షన్ ఉంది, ఇక ఎక్కడ వెళ్తాడు, మళ్ళీ ఇక సాటర్డే వెళ్తాడు కావచ్చు.
ఇక
ఫైనల్గా నేనైతే స్నానం చేసేసానండి ఫాస్ట్ ఫాస్ట్గా, అసలు ఎందుకంటే భయం మళ్ళీ మా చిన్నోడు లేస్తాడేమో అని. నేనైతే దీంట్లోనైతే బోనం చేస్తున్నాను. మా అమ్మ రెండిట్లో చేయమని చెప్పింది, కానీ ఎందులో చెయ్యాలో చెప్పలేదు సరిగా. నేను అనుకున్నాను వస్తుందిలే అని నెగ్లెక్ట్ చేశానమాట. ఇక మా అమ్మ ఇంతకీ రాకపోయేసరికి ఎందులో అందులో చేద్దామని చెప్పి ఇదైతే తీసుకొని ఇందులో ఒకటి చేశాను. అయితే మామూలుగా ఒక్కటే చేస్తారు పోచమ్మ తల్లికి, పోతే బద్దిపోచమ్మ అంటారు కదా, పోచమ్మకు చేసినప్పుడు బద్దిపోచమ్మ కూడా చెయ్యాలట.
కాకి
అందుకే ఇక రెండైతే చేస్తున్నాను. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అండి. నేనే ఎప్పుడో పెట్టాను స్కూల్ టైంలో, సారీ కాలేజ్ టైంలో. ఇంత పెద్దగా అయింది. ఇక చూడండి నీళ్ళ బాధ, ఓ దిక్కు వర్షం పడుతుంది. ఇక్కడ మెట్ల కింద అయితే మా అమ్మ పొయ్యి పెట్టింది అనమాట.
ఒక పక్క
పొయ్యిలో మంట చూసుడు, మళ్ళీ ఒక పక్క బోనం చూసుడు, ఆ తర్వాత మా చిన్నోళ్ళు లేస్తున్నాడా లేదా అని వాన్ సైడ్ చూసుడు, ఇదే సరిపోతుంది నాకు. ఒకటైతే స్వీట్ అన్నం చేసేసాను. ఇక వేపాకు అవసరం పడుతుంది కదా అని చెప్పి మా ఇంటి వెనకనే పెద్ద చెట్టు ఉంది, ఇక వెళ్ళైతే కోస్తున్నాను.
మా అమ్మ వస్తుందేమో
ఏమో అని చెప్పి భయపడి ఫాస్ట్ గా పనులన్నీ చేశాను, కానీ మూడు అవుతుంది ఇప్పటి వరకు అయితే ఇంటికే రాలేదు.
మా
చుట్టుపక్కల వాళ్ళందరూ బోనాలు అయితే చేసేసారు. మా అమ్మ అయితే బోనాల్లో అన్నం వండి పక్కకు పెట్టంతే నేను వచ్చినాక కుంకుమ పసుపు రాస్తానని చెప్పింది. కానీ ఎంత టైం అయినా కూడా అస్సలు రావట్లేదు. ఇక ఇట్లా అయితే పని కాదని చెప్పి నేనే ఇక బోనాలకైతే ఇక్కడ బొట్లు పెట్టేస్తున్నాను. మరి ఏం చేస్తాము, వాడోళ్ళందరూ హడావిడి చేస్తారు కదా ఆ టైంలో. మళ్ళీ వర్షం ఒకటి, వర్షం తగ్గినప్పుడే అందరూ ఒకేసారి వెళ్తారు. మళ్ళీ నేను మా అమ్మ ఎప్పుడు వెళ్తామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేస్తున్నాను. ఇక నేను బోనం పూజిస్తున్నానో లేదో ఇక మా అమ్మ అయితే వచ్చిందనమాట. వచ్చి మళ్ళీ వెంటనే షాప్కి వెళ్ళింది, కొబ్బరికాయలు కోడి అవన్నీ తీసుకురావాలి కదా. ఈరోజు బోనాల పండుగ కదా, సో మా అన్నయ్య అయితే వస్తా అని చెప్పాడు మాక్సిమం, కానీ వీలు కాలేదట. ఇక మా వదిన వాళ్ళైతే వచ్చి, ఇక మా అమ్మ అయితే స్నానానికి వెళ్తే నేను ఈలోపు బొట్లన్నీ పెట్టి రెడీగా ఉంచానమాట.
చారు
ఇక ఆ తర్వాత మా అమ్మే పూజ చేసుకుంటుంది, ఇక మన సంబంధం లేదు. ఇక నేనైతే రెడీ అయిపోయాను. పిల్లలకి స్నానం చేయించి వాళ్ళకి డ్రెస్సులు వేయించి నా పని అయితే అయిపోయిందనమాట. ఇక మా అమ్మ అయితే కంప్లీట్ చేసేస్తుంది.
ఇక్కడ పూజ
ఇక బోనం కూడా ఎత్తేసుకుందనమాట. ఎందుకంటే అందరూ అసలు ఎంతసేపు ఎంతసేపు అని మా కోసమే వెయిట్ చేస్తున్నారు. తొందర పడగా పడగా ఇప్పుడైతే అయిపోయింది. ఎంత పని ఉంటుంది కదా, ఎందుకంటే రెండు బోనాలు కదా, చాలానే పని ఉంటుంది. ఇక మా వదినే ఇందాకే వచ్చిందనమాట. ఫుల్ వర్షం అయినా కూడా ఇక ఆటో తీసుకొని వచ్చారు. ఇక మేమైతే దేవుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి హ్యాపీగానే వెళ్ళాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు సినిమా స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ ఫుల్ బురద, అసలు నడవలేని సిచ్యువేషను. ఎలాగో అలా ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి ఇక గుడి దగ్గరికి అయితే వెళ్ళేసాము. అసలు ఇదైతే మర్చిపోలేని రోజు అనుకోండి, అంత బురద ఉంది అసలు. చాలాసేపు అయితే బురదలోనే నడవాల్సి వచ్చింది. ఇదండి గుడి.
ఊరు అంటే ఊరు లాస్ట్లో ఉంటుంది కదా, ఇగో చెట్లలో అంటే పొలంలో ఉంది మా గుడి అయితే. మీ ఊళ్ళో కూడా పోచమ్మ గుడి ఇలాగే ఉంటుందా? కమెంట్ చేయండి. సో ఇక అయిపోయింది. ఇక మొక్కప్ప చెప్పుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత చికెన్ కర్రీ, పూరీలు, వైట్ రైస్ అయితే చేసేసాను అనమాట. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, అలాగే ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సరేనా?
చేసి.
Thank you. మరి వీడియో లాస్ట్ వరకు చూసినందుకు వెరీ thanks అండి. Thank you.